జగన్నాథునికి అస్వస్థత, 15 రోజుల పాటు గోప్య చికిత్స. స్వామి లీల వెనుక రహస్యం ఏంటంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. జగన్నాథుడు ప్రతి సంవత్సరం 15 రోజులు అనారోగ్యానికి గురవుతాడు. ఆయన లీలనే అనసార లీల అంటారు. అయితే దేవుడు ఇలా ఎందుకు అనారోగ్యానికి గురవుతాడు? ఆయన ఈ లీలను ఎందుకు సృష్టించాడు? ఈ ప్రశ్నలు భక్తుల మనసులో కలిగితే దానికి సమాధానం పుట్టిన మనిషికి మరణం తప్పదు. జీవితంలో సుఖదుఖాలు సహజమని, దేహం తరచూ అనారోగ్యానికి బారిన పడుతుందని, చికిత్స అవసరమని ఆయన చెబుతున్నాడు. జగన్నాథపురి రథయాత్ర సాంస్కృతిక, మతపరమైన వారసత్వ గొప్పతనానికి చిహ్నం. ఇది హిందువులలో మతం విశ్వాసానికి ఒక ఉదాహరణ. జ్యేష్ఠమాసం పౌర్ణమి రోజున జగన్నాథుని స్నానయాత్ర పండుగ నిర్వహిస్తారు. ఈ రోజున జగన్నాథుడు, బలరాముడు, సుభద్రలను ఆలయం నుంచి బయటకు తీసుకువస్తారు. ఈ ప్రయాణాన్ని పహండి యాత్ర అంటారు. జగన్నాథుడిని వివిధ తీర్థయాత్రల నుంచి 108 బంగారు పాత్రలలో నింపిన నీటితో స్నానం చేయించారు. ఆ వెంటనే స్వామికి జ్వరం వచ్చి అనారోగ్యానికి అతను 15 రోజులు విశ్రాంతి తీసుకుంటాడు.
తరువాత
ఈ మొత్తం ప్రక్రియను అనసార లీల అంటారు. ఈ సమయంలో ఆలయ తలుపులు మూసివేయబడతాయి. 15 రోజుల పాటు గోప్యంగా చికిత్సను అందిస్తారు. ఈ 15 రోజులు దైత్కన్ అని పిలువబడే అతని వ్యక్తిగత సేవకులు మాత్రమే ప్రభువు ఏకాంతానికి వెళ్ళడానికి అనుమతించబడతారు. ఈ సమయంలో 24 గంటలు పనిచేసే జగన్నాథుని వంటగది 15 రోజులు మూసివేయబడుతుంది. 15 రోజులు భగవంతుడు ఆహారం తినడు. భగవంతుడు త్వరగా కోలుకోవడానికి వివిధ రకాల కషాయాలు, మూలికలు మాత్రమే ఇస్తారు. ఇది మాత్రమే కాదు, ఈ 15 రోజులు భగవంతుని ఆరోగ్యాన్ని తనిఖీ చేయడానికి ప్రతిరోజు ఒక వైద్యుడు వెళ్తాడు. అయితే ప్రతి సంవత్సరం 15 రోజులు జగన్నాథుడు ఎందుకు అనారోగ్యానికి గురవుతాడు? ఈ ప్రశ్న ప్రతి భక్తుడి మనస్సులో తప్పకుండా కలుగుతుంది. కనుక ఈ ప్రశ్నకు సమాధానంగా రెండు కథలు ఉన్నాయి. అవేంటో చూసేద్దాం. ఈ విషయంపై ఒక ప్రసిద్ధ కథ ఏంటంటే, మాధవదాస్ జగన్నాథునికి గొప్ప భక్తుడు. అతని భార్య మరణం తరువాత అతని జీవితంలో ముఖ్యమైనది భగవంతుని సేవ చేయడమే. వయసు పెరిగే కొద్దీ అతను చాలా అనారోగ్యానికి గురవుతాడు. ఇప్పుడు జగన్నాథుని సేవ చేసే సామర్థ్యంలో మీలో లేదని ప్రజలు అన్నారు. అయితే తన శరీరంలో జీవం ఉన్నంత వరకు నేను భగవంతుని సేవ చేయడం ఆపలేనని మాధవదాస్ అన్నారు. ఇంతలో ఒకరోజు మాధవదాస్ సేవ చేస్తున్నప్పుడు మూర్ఛపోయాడు. భక్తుడు అనారోగ్యానికి గురైనప్పుడు భగవంతుడు స్వయంగా తన భక్తుడి వద్దకు సేవించడానికి వచ్చాడు. భగవంతుడు జగన్నాథుడు తన భక్తుడిని సేవిస్తూనే ఉన్నాడు. అతను స్పృహలోకి వచ్చినప్పుడు తనకు సేవలు చేసింది జగన్నాథుడు అని అర్థం చేసుకున్నాడు.
అతను భగవంతుని పాదాలపై పడి, ప్రభూ, నువ్వు నాకు ఇంత సేవ చేస్తున్నావు. నువ్వు దేవుడివైతే నీ సేవ నుంచి నన్ను ఎందుకు దూరం చేశావు? నువ్వు అనుగ్రహిస్తే నాకు కలిగిన అనారోగ్యాన్ని నువ్వు దూరం చేయగలవు అని ప్రశ్నించాడు. అప్పుడు జగన్నాథుడు, నేను నీ ప్రేమకు కట్టుబడి ఉన్నాను. అందుకే నిన్ను సేవించడానికి వచ్చాను. అయితే నేను నీ విధిని మార్చలేను. మాధవదాస్, నీ విధి లిఖితంలో ఇంకా 15 రోజులు అనారోగ్యం రాసి ఉంది. అయితే నీ ప్రేమను చూసి నీ ఈ 15 రోజుల అనారోగ్యాన్ని నేను తీసుకుంటున్నా అని చెప్పాడు. అప్పటి నుంచి జగన్నాథుడు జ్యేష్ఠ పౌర్ణమి రోజున తన భక్తుల బాధను తలపై వేసుకొని 15 రోజులు అనారోగ్యానికి గురవుతాడని నమ్ముతారు. మరొక కథ ప్రకారం ఒరిస్సా రాజు కలలో జగన్నాథుడు కనిపించి, మహారాజా ఆలయం ముందు ఉన్న మర్రి చెట్టు దగ్గర బావి తవ్వించండి. నేను దాని చల్లని నీటిలో స్నానం చేసి 15 రోజులు ఏకాంతంగా ఉండాలనుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు జ్యేష్ఠ పూర్ణమి రోజున భగవంతుడికి ఆ బావి నీటిలో స్నానం చేసిన తర్వాత భగవంతుడు అనారోగ్యానికి గురయ్యాడు. ఇలా 15 రోజులు అనారోగ్యంతో ఉన్న సమయంలో భక్తుడికి దర్శనం ఇవ్వనని జగన్నాథుడు రాజు కలలో చెప్పాడు. ఈ సాంప్రదాయం శతాబ్దాలుగా కొనసాగుతోంది. ఈ కథల కారణంగా నేటికీ జగన్నాథపురిలో భగవంతుడికి ఈ పవిత్ర స్నానం ఆచరిస్తారు. ప్రతి సంవత్సరం భగవంతుడు అనారోగ్యానికి గురవుతాడు. దీని తర్వాత భక్తుడు 15 రోజుల పాటు జ్వరానికి గోప్య చికిత్సని తీసుకుంటాడు. ఈ 15 రోజులలో భగవంతుడికి చికిత్స చేస్తారు. జగన్నాథుడు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆయన వంటగది మూసివేయబడుతుంది. అంతేకాదు, 15 రోజులు ఆలయం మూసివేయబడుతుంది కూడా. మళ్ళీ 15 రోజుల తర్వాత జగన్నాథ రథయాత్ర జరుగుతుంది. జగన్నాథుడు రథయాత్రలో పాల్గొనేందుకు లక్షల మంది భక్తులు దర్శనం కోసం తరలి వస్తారు.
విన్నారు కదా జగన్నాథునికి అస్వస్థత, 15 రోజుల పాటు గోప్య చికిత్స, స్వామి లీల వెనుకున్న రహస్యం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఏదో ఒక కామెంట్ అయితే చేయండి అండ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ అండ్ కామెంట్ తప్పకుండా చేయండి. Thank you so much.